ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించునట్లు నేను వారికి పవిత్రమైన పెదవుల నిచ్చెదను. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లోని అనేక మంది తెలుగు సంవత్సరాదిని జరుపుకుంటున్నారు. వారందరికీ నా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. అలాగే ప్రతిరోజు నేను ప్రకటించు అనుదినము యేసుతో అనే ఈ దేవుని వాక్య ధారావాహికను చూస్తూ నన్ను ఆదరించుచున్న నా ప్రియ వీక్షకులందరికీ ఈ 100వ ఎపిసోడ్లో నా ప్రత్యేక వందనములు తెలియచేయుచున్నాను. కేవలము రుచుల కలయికేనా? ఈరోజు చాలామంది 6 రుచులతో చేసుకున్న ఆహారాన్ని ఆరగించటానికి ఆశిస్తారు. ఇంతకు క్రైస్తవులు ఉగాది పచ్చడిని తినొచ్చా, తినకూడదా? ఎందుకంటే ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా ఆ షడ్రుచులతో కూడిన ఆ పదార్థాన్ని చాలా ఇష్టంగా ఆరగిస్తూ ఉంటారు. నా అభిప్రాయం అయితే ఈరోజు ఏమిటండి, మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఆ షడ్రుచులతో కూడిన ఆహారాన్ని నిరభ్యంతరంగా తినొచ్చు. ఏ ఆహారమైనా విగ్రహార్పితం కానిది, మన ఆరోగ్యానికి హాని చేయనిది, అలాగే వాక్యానికి అనుకూలమైన ఏ పదార్థమైనా తినొచ్చు అని అంటాను నేను. వాక్యానికి అనుకూలమైనది అని ఎందుకు అంటున్నానంటే, లేవీకాండం 11 అధ్యాయము 3-4 వచనాలలో దేవుడు ఇశ్రాయేలీలకు ఇలాగు ఆజ్ఞాపించాడు. జంతువులలో ఏది డెక్కలు గలదై నెమరు వేయునో దానిని తినవచ్చును గాని నెమరు వేయు వాటిలోను 2 డెక్కలు గల వాటిలోనూ వీటిని తినకూడదు అని ప్రభు ఒంటె, కుందేలు, పంది వంటి కొన్ని అపవిత్రమైన జంతువులను తినకూడదు అని చెప్పాడు. అలాగే వాటి కళేబరములను ముట్టకూడదు అని చెప్పాడు. ఇలా దేవుడు కొన్నింటిని నిషేధించటం అది ధర్మశాస్త్రము క్రిందకొస్తుందని, ధర్మశాస్త్రము క్రీస్తులో కొట్టివేయబడినది గనుక మనము దానిని పాటించనవసరము లేదని, అన్నీ తినేయొచ్చని చాలామంది రోజు బోధిస్తున్నారు. అలా బోధించేవారు లేక భావించేవారు లోపలికెళ్ళేదేది మనిషిని అపవిత్రపరచదు, లోపల నుండి బయటకు వచ్చేదే మనుషుల్ని అపవిత్రపరుస్తుంది అన్నారు కదండి. ఆ విషయాన్ని ఉదహరిస్తారు. అలాగే మొదటి తిమోతి 4:4 అపోస్తలుడైన పౌలు చెప్పిన మాటలు కూడా వారు ఉదహరిస్తారు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింప తగినది కాదు అనే వాక్యాన్ని చూపిస్తారు. దేవుడు సృజించినది అంటే ఈ భూమి మీద ఎన్నో మొక్కలు మొలుస్తాయి, ఆ మొక్కల నుండి ఎన్నో గింజలు వస్తాయి. అవన్నీ దేవుడు మొలిపించినవే కదా అని అనుకొని వాటిని తినకూడదు. ఉదాహరణకి గంజాయి, పొగాకు, ఇవన్నీ దేవుడు సృజించిన నేలలో నుండే మొలిచాయి, మొలుస్తాయి. ఏది పడితే అది మనము తినడానికి వీల్లేదు. లేవీకాండం 11వ అధ్యాయంలో దేవుడు కొన్నింటిని తినొద్దు అని చెప్పాడు. అలా ఎందుకు చెప్పాడు? ఇశ్రాయేలీలకు దీర్ఘాయువు కలగడానికి దేవుడు ఆ ఆహార నియమాలను వారికి పెట్టాడు. కనుక దేవుడు ఒక్కసారి వద్దు అని చెప్పింది మనం తినకూడదు. సరే, ఇప్పుడు ఆ ugadi పచ్చడి దగ్గరికి వద్దాం. ఇది షడ్రుచులతో కూడిన పదార్థం. షడ్రుచులలో కొన్ని రుచులు మనకి ఇష్టం ఉండవు, వాటిని మనం పెద్దగా తినం. చేదును, వగరును మనము ఎక్కువగా తీసుకోము. కానీ ఈరోజు తీసుకుంటారు. ప్రియులారా, ఈ షడ్రుచులను కలుపుకొని ఆరగించేవారు వారి దైనందిన జీవితంలో కూడా వారికి నచ్చని మనుషులను కూడా అలాగే కలుపుకొని జీవిస్తే అది చాలా ఆదర్శమవుతుంది. బైబిల్ కూడా అలాగ కలుపుకోమనే తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 15:6 చూడండి. క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకు ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఇక్కడ పౌలు గారు ఒకనితో ఒకడు మనస్సు కలిసిన వారై ఉండండి అంటాడు. అలాగూ మనస్సు కలిసిన జీవితానికి యేసు ప్రభు నిలువెత్తు నిదర్శనం. ఉదాహరణకి యేసు ప్రభు వారు ఏర్పరచుకున్న శిష్య బృందాన్నే చూడండి. ఆ 12 మందిలో చేపలు పట్టే జాలర్లున్నారు, పన్ను వసూలు చేసే సుంకరి ఉన్నాడు, చివరికి ఆయనను అప్పగించే ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. యూదా అప్పగిస్తాడని ఆయనకి తెలుసు, యూదా దుష్టుడని తెలుసు, యూదా సాతాను సంబంధి అని తెలుసు. కానీ యేసు తన శిష్య బృందంలో అతన్ని కూడా కలుపుకున్నాడు. ప్రభువారి తన చివరి దినం వరకు ఆ యూదాతో సమాధానంగానే మెలిగాడు, చెలికానిగానే భావించాడు. అలాగే ఈరోజు క్రైస్తవులు కూడా మనకు నచ్చని మనుషులను కూడా కలుపుకుని ఐక్యతతో సమాధానంతో జీవిస్తే నిజంగా అది దేవుడు కోరుకున్న ఆదర్శ జీవితం అవుతుంది. ప్రియులారా, నేటి క్రైస్తవ సమాజాన్ని తీసుకుంటే ఈ క్రైస్తవ సమాజము కులాల వారీగా విడిపోయింది. కులాల వారీగానే కాదండి, డినామినేషన్ల వారీగా కూడా ఈరోజు క్రైస్తవ సమాజము విడిపోయింది. వివాహాలు ఎలాగూ కుల ప్రాతిపదికనే జరుగుతున్నాయి అనుకోండి, ఆరాధనలు కూడా కుల ప్రాతిపదికన జరుగుతుండటం మనం చూస్తున్నాం.
ఒక కులానికి సంబంధించిన వారు ఒక church పెట్టుకుంటారు. ఆ చర్చికి వేరే కులం వారు వెళ్ళరు. అలాగే ఒక కులం వారు మీటింగ్ పెట్టుకుంటే ఆ సంఘంలోనే మరొక కులం వారు ఆ మీటింగ్కి రారు. అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఈ చివరి దినాల్లో ప్రజలంట తమకు అనుకూలమైన బోధకులను ప్రోగు చేసుకుంటారంట. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు ప్రోగు చేసుకుని. ఇక్కడ అపోస్తలుడైన పౌలు అనుకూలమైన బోధకులు అంటారు. నేనంటాను అనుకూల కాదు, మన కులపు బోధకులు. ఈరోజు అలాగ పోగు చేసుకుంటున్నారు. మనవాడు చెప్తే అందులో విషయం లేకపోయినా ఆహా ఓహో అంటారు, లైకులు కొడతారు. ఇతరులు చెప్తే అది ఎంత పెద్ద సత్యమైనా పెదవి విరుస్తారు. ఇలాగూ కులాల వారీగా విడిపోయిన సమాజము కులాల వారీగా చూపించే అభిమానం. కనుక ప్రియులారా, ఈరోజు షడ్రుచులు కలుపుకున్న ఆహారాన్ని తినినట్లు ఈ సమాజములోని నిమ్న కులాల వారిని, అణగారిన వర్గాల వారిని, వెలివేయబడిన వారిని మనము కలుపుకుంటే అది ఎంతో ఆదర్శమవుతుంది, అది క్రీస్తు మాదిరి అవుతుంది. ప్రార్థన చేసుకుంది. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనం. ఈరోజు కులాల వారీగా సమాజం విడిపోయింది. ఆ విడిపోయిన సమాజం ఒకరినొకరు మనస్సు కలిసి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.